పార్వతీ నమః. తమలపాకుతో సహా తమలపాకుతో సహా రావాలి.
తమలపాకుతో తమలపాకు కూడా
నానావిధ పరిమళపత్ర పుష్పార్థ పుష్పై పూజామి ఈశ్వర అనుగ్రహ ప్రసాదిస్తూ అవి తీర్థానికి విడిగా తీసుకుంటాను.
పువ్వులు తీసి పువ్వులు పక్కన చిన్న చిన్న మళ్ళీ తీర్థం ఇస్తారు.
నానావిధ పరిమళపత్ర పుష్పార్థ పుష్పై పూజామి. శుద్ధోదక స్నానం. శుద్ధోదక స్నానాంతరం నాన్న శుద్ధోదక స్నానాంతరం గంధం ఒకటి పెట్టండి నాన్న, బొట్టు పెట్టండి. ఆ పాదాలకి ఆ గంధం పెట్టండి నాన్న. శుద్ధోదక స్నానం. శుద్ధోదక స్నానాంతరం పంచామృత స్నానం.
పైన
కడకద్దుకోండి.
పంచామృత శుద్ధోదక స్నానం సమర్పయామి. నానావిధ గంధ పుష్పాదాన్ పుష్పాలు ఆ గంధంలో ఒక పుష్పాన్ని అంటించామా ఆ పైన పెట్టించండి. గంధ పుష్పాన్ని సమర్పయామి. పసుపు కుంకుమ మధ్యవేలతో చేయాలి, మనకి ఉంగరం వేలతో పెట్టుకోవాలి. దేవేర్లకి ఆ యొక్క మూర్తికి పెద్దవాళ్ళకి పెట్టినప్పుడు మధ్యవేలతో పెట్టుకోవాలి. ఆ గంధ పుష్పాలు పెట్టుకొని ఒక పుష్పం గంధం గొడాసి ఆ యొక్క స్వామివారి మీద పెట్టి అక్కడ వస్త్రం మీద పెట్టుకున్నాం ఆ తులసి మీద. ఇప్పుడు కథలో భాగంగా అన్ని వస్తే మన వైపు తల అటు పక్కన ఉండాలి, కాళ్ళు పాదాలు మన వైపు తిరిగి ఉండాలి.
అయ్యగారండి, అయ్యగారు
స్వామివారు చూసుకున్నాను. నానావిధ పరిమళపత్ర పుష్పార్థ పుష్పై దేవత బ్రహ్మావాహ్య విష్ణాభ్యామి.
తల అటువైపు ఉండాలి.
మళ్ళీ అక్షంతరం పూలు పట్టుకున్నాము. ఇప్పుడు వరకు కూడా విఘ్నేశ్వర పూజ, నవగ్రహ పూజ, అష్టదిక్పాలక పూజ, పంచపాలక పూజ, అలాగే శ్రీ శ్రీ రమాసత్య సత్యనారాయణ స్వామి వారి యొక్క అభిషేకాలు, అష్టోత్తర శతనామ పూజ. ఇప్పుడు వ్రతకథ ప్రారంభం అవుతుంది నాన్న. ఇంత ఇదిగా చేసుకుంటే గానీ పూజ పూజ సంపూర్ణంగా వారు సంతృష్టి చెందరు. అందరం కూడా అన్ని వ్రతాలు నోములు వస్తున్నాను, నేను ఎవరిని పట్టుకోవాలని శనేశ్వరుడు అడగడం జరిగింది. అయితే మీరు దీపారాధన చేసిన వల్ల ఆ యొక్క తప్పులన్నీ క్షమించి నేను పట్టుకోయితే గట్ల వారి కర్మ ఎక్కడికి వెళ్ళాలని చెప్పి స్వామివారిని అడుగుతాను.
అయ్యగారు స్టోరేజ్.
ఈ సత్యనారాయణ వ్రతంలోనే వారి యొక్క నవగ్రహ పూజ, అష్టదిక్పాలక పూజ, పంచపాలక పూజ మనం చేసుకుంటాం గృహంలో. మిగతా సమయంలో ఇవన్నీ చేసుకోవడానికి పనికిరాదు. ఆ వారికి నమస్కారం.